అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ మీ బాటలోనే, రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డివిజనల్ రైల్వే మేనేజర్గా పనిచేస్తున్న శ్రీహరిరావుకి సడన్గా మాసివ్ హార్ట్అటాక్ రావటంతో అర్ధరాత్రి నిద్రలోనే శరీరానికి సెండాఫ్ చెప్పేశాడు. అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న ఇద్దరు కొడుకులు రమేష్, సురేష్ తండ్రి మరణ వార్త తెలియగానే ఆగమేఘాల మీద ఫ్యామిలీలతో వచ్చి వాలారు. తండ్రికి చేయాల్సిన కర్మకాండలు బంధువర్గమంతా ఆశ్చర్యపోయేంత ఘనంగా చేశారు. లక్ష్మి శ్రీహరిరావు భార్య భర్త పోయిన షాక్ నుండి కోలుకోలేకపోతోంది. అన్యోన్యంగా తోడుగా ముప్పై ఏళ్లు కలిసి జీవించిన ఇద్దరిలో తనని ఒంటరి చేసి హఠాత్తుగా వెళ్ళిపోయిన భర్తని మరువలేక ఎవ్వరికీ మొహం చూపలేకపోతోంది. మరో వారం రోజుల్లో కొడుకులు కోడళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏం చెయ్యాలి? లక్ష్మి, నేను పోయి నువ్వు ఒంటరివైతే మనం కట్టుకున్న ఇంటిని వదిలి కొడుకుల వెంట ఎక్కడికి వెళ్లకు. ఒంటరిగా ఉండటానికి అవసరమైన మనోధైర్యాన్ని ఇప్పటినుంచే అలవర్చుకో. ఒకవేళ నువ్వు ముందు పోయి నేను మిగిలిపోయినా ఏ కొడుకుని ఆశ్రయించను. మనం కలిసి పంచుకున్న అనుభవాలకి, తెంచుకోలేని జ్ఞాపకాలకి ఆలంబన అయిన ఈ ఇల్లే మనకి అండగా నిలుస్తుంది. మన జ్ఞాపకాలే మనతో ఉంటూ జీవితాన్ని చివరికి చేరుస్తాయి. ఇద్దరి మధ్య రాసుకోని ఒప్పందం అది. అందుకే లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉండడానికే నిర్ణయించుకుంది. అన్నదమ్ములిద్దరూ భార్యలతో కలిసి మేడ మీద హాల్లో సమావేశమయ్యారు. రమేష్ టీవీలో క్రికెట్ చూస్తుంటే భార్య రిమోట్తో టీవీ ఆఫ్ చేసి ముఖ్యమైన పనులు ముందుంచుకొని, ఈ గొడవ ఇప్పుడు ముఖ్యమా అంది అసహనంగా. ఏంటొదినా? ఏమిటేంటయ్యా, కర్మకాండలు అయిపోయాయి. మరి తర్వాత కార్యక్రమాల సంగతి ఏం ఆలోచిస్తున్నారు? ఇంకేమున్నాయి, ఫ్లైట్ టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి, వచ్చే వారం ప్రయాణం అని రమేష్ అంటే, అక్కయ్య ఉద్దేశం అది కాదు బావగారు. మనం ఇప్పుడు అమెరికా వెళ్ళామంటే మళ్ళీ ఇండియా రావడానికి మూడేళ్లు పడుతుంది కదా. అందుకే ఆస్తిపాస్తుల సంగతి ఏం చేద్దామని అడుగుతోంది. అంతే కదూ సుమిత్ర అంది తెలివిగా సురేష్ భార్య గీత. అమ్మతో ఈ విషయం ఇప్పుడే ఎలా చెబుతాం అన్నాడు సురేష్. కష్టమే, కానీ ఇప్పుడు తేల్చుకోకపోతే మూడేళ్ల వరకు వాయిదా వేయలేం కదా అంది సుమిత్ర. ఈ ఇంట్లో మీ అమ్మ ఉంటుంది, ఆమె తదనంతరమే ఇది మనకొచ్చేది. బ్యాంకు డిపాజిట్లు, షేర్లు అన్నీ ఆవిడ పేరుతోనే ఉన్నాయి. ఇకపోతే నగలు.
గీత మాట్లాడుతుంటే తెలియకుండా మాట్లాడకు, నగలన్నీ అత్తయ్య కస్టడీలోనే ఉన్నాయి. వజ్రాల కమ్మలు, ముక్కు పుడక, డైమండ్ నెక్లెస్ ఇంకా ఆవిడ ఒంటిని అంటిపెట్టుకునే ఉన్నాయి. ఇప్పుడు ఆవిడ ఉపయోగించిందల్లా మాదాపూర్ దగ్గరున్న ఐదెకరాల స్థలం, బంజారాహిల్స్లో ఉన్న ఇల్లు బయట పెట్టింది సుమిత్ర. ప్రస్తుతానికి ఈ రెండు మనకొస్తే చాల్లే, మిగిలినవి ఎలాగూ ఆమె తర్వాత మనకే వస్తాయిగా ధీమాగా అంది గీత. ఇంతగా ఆరాటపడుతున్నారు కదా, మీరిద్దరూ అమ్మ దగ్గరికెళ్ళి అడిగిరండి అని రమేష్ అంటే తల్లి కొడుకుల మధ్య మేం తలదూర్చడం తప్పవుతుంది అంది గీత సురేష్ వైపు చూస్తూ. సురేష్, నువ్వు వెళ్ళి అమ్మతో మాట్లాడు, నువ్వైతే మృదువుగా మాట్లాడతావు. ఊహూ, అదెలా మర్యాద అవుతుందిరా, ఇంటికి పెద్ద నువ్వుండగా నేను పెద్దరికం చేయడం బావుండదు అన్నాడు సురేష్. అన్నమాటకి అడ్డొస్తూ పిల్లి మెళ్ళలో గంట ఎవరు కట్టాలా అన్న సమస్య నలుగురిని నిలకడగా కూర్చొనివ్వడం లేదు. ఇంతలో రమేష్, సురేష్ ఓసారి కిందికి రండి తల్లి నుండి పిలుపు. అబ్బా, ప్రాబ్లం సాల్వ్ అయ్యింది, మీ అమ్మే పిలిచింది, తొందరగా వెళ్ళి స్థలం గురించి ఇల్లు గురించి మాట్లాడరండి. భర్తల్ని యుద్ధానికి పంపుతున్న వీరవనితల్లా వేగంగా కిందికి పంపారు భార్యలిద్దరూ. గదిలో కూర్చుని భర్త బట్టల్ని రెండు సూట్ కేసుల్లో సర్దుతున్న తల్లిని చూసి, అమ్మా పిలిచావా అన్నారిద్దరు కొడుకులు. రండి, ఇలా వచ్చి కూర్చోండి, ఇవన్నీ మీ నాన్నగారి బట్టలు, ఖరీదైన ప్యాంట్లు, షర్ట్లు, కోట్లు, టైలు, స్వెటర్లు, ఓవర్ కోట్లు ఇంకా చాలా ఉన్నాయి. ఆయన రిటైర్ కాకముందే అర్ధాంతరంగా ఇలా మనల్ని వదిలి వెళ్ళిపోవడం, అసలు ఆయన హుందా అంతా బట్టల్లోనే చూపించేవారు. చిన్నప్పుడు మీరిద్దరూ మీ నాన్న బట్టల్ని చూసి మోజుపడేవారు. సురేష్ అయితే ఆయన లేకుండా చూసి ఆయన బట్టల్ని వేసుకునేవాడు. ఆ సంగతి ఆయనకి తెలిసి మీ ఇద్దరినీ కోప్పడేవారు. అదంతా అప్పుడు. ఇక ఇప్పుడు ఇవన్నీ మీరే వేసుకోవాలి. మీరివి అప్పుడప్పుడు వేసుకుంటుంటే మీ నాన్న మీతోనే ఉన్న తృప్తి మీకుంటుంది. మీ ఇద్దరిలో ఆయన్ని చూసుకున్న సంతృప్తి నాకు కలుగుతుంది. చెరోటి తీసుకెళ్ళండి అంది లక్ష్మి. సూట్ కేసులతో పైకొచ్చిన బట్టల్ని భర్తల్ని చూసి పాత్రలమ్ముకునే వాళ్ళకేసే బట్టల్ని భద్రంగా ఇద్దరూ కలిసి పైకి మోసుకొచ్చారు అని సుమిత్ర అంటే, సెంటిమెంటల్గా ఆవిడ మీ కంటగట్టడం, సిగ్గు లేకుండా మీరు ఇవి తెచ్చుకోవడం అని గీత అంది. మీరిద్దరూ ఇలా లబలబా మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు. మనం నిదానంగా ఆలోచించి ఈ పాత బట్టల్ని డిస్పోజ్ చేయాలి. అదే సమయంలో అమ్మ మనసు బాధపడకుండా చూడాలి అని సురేష్ అంటే, ఆస్తి దక్కించుకోవాలంటే అవస్థలు తప్పవు అన్నాడు రమేష్. నలుగురు ఆలోచనలో పడ్డారు. సడన్గా సుమిత్ర, అద్భుతమైన ఐడియా వచ్చింది, ఆలస్యం చెయ్యకుండా అమలు చెయ్యండి, ఖచ్చితంగా అత్తయ్య సంతోషిస్తారు. ఆ తర్వాత చూడండి, మీ అమ్మగారే పిలిచి స్థలం ఇంటి సంగతి ప్రస్తావించకపోతే అంది.
ఆ మాట విని గీత మనసు సంతోషతాండవం చేసింది. అమ్మా, మేం చేసిన పని విన్నావంటే ఎంత సంతోషిస్తావో తెలుసా అన్నారిద్దరూ ఒకేసారి. ఏంటర్రా, మీ నాన్న డ్రెస్సులు వేసుకొచ్చారా? దగ్గరకు రండి చూస్తాను. కాదమ్మా, నాన్నగారు ఎంతో మందికి చదువు చెప్పించారు, ఎంతో మందిని ఉద్యోగంలో పెట్టించారు, ఎంతో మందికి గుప్తదానాలు చేశారు అని రమేష్ చెబుతూ ఉంటే, అదేరా ఆయన గొప్పతనం, అడిగించుకుని ఇస్తే అది సాయం, అడగకుండా చేస్తే ధర్మం అనేవారు అని భర్త దానగుణాన్ని రెండు ముక్కల్లో చెప్పింది. అలాంటిదేనమ్మా మేము చేసొస్తున్నాం. లక్ష్మికి అర్థం కాలేదు. నువ్విచ్చిన నాన్నగారి డ్రెస్సులన్నీ స్వీకారోపకార సంస్థకు అందజేశాం. అక్కడుండే వికలాంగులకి చలికాలంలో ఈ బట్టలు ఎంతగానో ఉపయోగపడతాయనే సదుద్దేశంతో నీతో చెప్పకుండా ఇచ్చొచ్చాం. నీతో ఓ మాట చెప్పి వెళదామంటే మంచి పని చేసి అత్తయ్య గారికి చెబుదాం, ఆమె సంతోషిస్తారు అంది సుమిత్ర అని తాము చేసిన ఘనకార్యాన్ని తల్లికి వినిపించాడు రమేష్. లక్ష్మి మౌనంగా ఎదురుగా నిలబడ్డ కొడుకుల్ని పైనుంచి కిందకి చూసి చిరునవ్వుతో పంపింది. అమ్మయ్య, అన్నయ్య, మనం చేసొచ్చిన పనికి అమ్మ తన సంతోషాన్ని చిరునవ్వుతో వ్యక్తం చేసింది. ఇకపై స్థలం, ఇల్లు మనకి రావడానికి ఏ అడ్డంకి ఉండదు. వీలు చూసుకుని అమ్మకి చెప్పేద్దాం అన్నాడు సురేష్. మర్నాడు ఉదయం నలుగురు నిద్రలేచి కాఫీ తాగుతూ ఉంటే కింద లక్ష్మి ఎవరితోనో మాట్లాడుతుండడం వినిపించింది. గీత కిందకి చూసింది. తెలిసిన వాళ్ళెవ్వరూ కనిపించలేదు. ఇంతలో పనిమనిషి పైకొచ్చి, అమ్మగారు మిమ్మల్ని అందరినీ కిందకి రమ్మన్నారండి అంది. నలుగురు కిందకి దిగారు. లక్ష్మి అక్కడున్న వాళ్ళకి, వీడు నా పెద్ద కొడుకు రమేష్, యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈమె నా పెద్ద కోడలు సుమిత్ర, వాడు రెండో వాడు సురేష్, వీడు యుఎస్లోనే జాబ్ చేస్తున్నాడు, ఆమె గీత చిన్న కోడలు అని వీళ్ళని పరిచయం చేసి కొడుకుల వైపు తిరిగి, ఈయన విద్యాసాగర్ రావు గారు మన వకీలు అని మిగిలిన వాళ్ళని పరిచయం చేసింది. అడ్వకేట్ ఆగమనం ఆస్తి పంపకాలకే అనుకుని వంశోద్ధారకుల మొహాల్లో మందహాసం. అత్తగారి మెళ్ళో గొలుసు, వజ్రపు కమ్మలు, ముక్కు పుడక కనిపించడం లేదేం? ఏం చేసిందబ్బా? కోడళ్ల గుసగుసలు. విద్యాసాగర్ రావు గారు నలుగురిని చూస్తూ, మీ నాన్నగారు చాలా కాలం నుండి నాకు తెలుసు. మీ అమ్మగారు మీ గురించి చాలా ఉన్నతంగా చెప్పారు. మిమ్మల్ని చూస్తుంటే ఆమె చెప్పిన మాటలు అక్షరాల నిజమనిపిస్తోంది. చాలా సంతోషం అన్నాడు. రావుగారు, నా కొడుకులు ఎంత బుద్ధిమంతులో కోడళ్ళు అంత గుణవంతులు. మా వారి మరణం నాలో స్తబ్దతని దుఃఖాన్ని నింపేశాయి. నేనేం చెయ్యాలో ఆలోచించనీయనంతగా ఆయన ప్రభావం నా మీద ఉంది.
సరిగ్గా ఆ సమయంలోనే నా కొడుకులు వాళ్ళ నాన్నగారి ఆశయాల్ని, ధర్మగుణాల్ని వారసత్వంగా స్వీకరించి తమకంటే తక్కువ స్థాయి ఉన్న వారి పట్ల ప్రదర్శించిన కరుణ, ఆదరణ నన్నెంతగానో కదిలించి నా కర్తవ్యం ఏమిటో గుర్తు చేశాయి. వీళ్ళు చేసిన చిన్న పని నేను చేయాల్సిన పెద్ద పనికి ప్రేరణనిచ్చింది. లక్ష్మి మాటలు వింటున్న కొడుకులు, కోడళ్ళు ఆమె చెప్పబోయే మాటల కోసం ఉవ్విళ్ళూరసాగారు. విద్యాసాగర్ గారు ఫైల్లోని పేపర్లు తీసి చదవమంటారా అన్నాడు. వద్దు, నేనే చెప్తాను. బాబు రమేష్, మీ నాన్నగారు మన మధ్య లేరన్న లోటు తప్ప ఆయన మన మనకెటువంటి లోటు చేయలేదు. మీరిద్దరూ మొన్న అనాథాశ్రమాల గురించి, వికలాంగుల శరణాలయాల గురించి చెబుతూ ఉంటే ఏమోలే అనుకున్నాను. కానీ మీవి ఒట్టి మాటలు కావని చేతల్లో నిరూపించడం నాలోని మార్పుకి నాంది వేశాయి. నేను మీరందరూ సంతోషపడే శుభవార్త చెప్పబోతున్నాను. మాదాపూర్ దగ్గరలో ఉన్న మన ఐదెకరాల స్థలాన్ని వికలాంగులైన అనాథల కోసం తయారవుతున్న ఒక శరణాలయానికి ఇచ్చేశాను. బంజారాహిల్స్లో ఉన్న ఇంటితో పాటు నా దగ్గరున్న నగలన్నీ అమ్మి వచ్చిన డబ్బుతో మీ నాన్నగారి పేరుతో ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పది మందికి ఉపయోగపడే ఉచిత బ్లడ్ బ్యాంక్ పెట్టాలని నిర్ణయించుకొని అన్ని ఏర్పాట్లు చేశాను. ఈయన రామచంద్రం గారు శరణాలయపు ఏర్పాట్లు చూస్తున్నారు. ఈయన డాక్టర్ శివశంకర్ గారు బ్లడ్ బ్యాంక్ పనులు చూస్తున్నారు అంది. నలుగురి మొహాల్లో నెత్తురు చుక్కలేనట్టు వాడిపోయాయి. సుమిత్ర ఏదో చెప్పబోతుంటే అడ్డొచ్చి, ఈ విషయం మీకు ముందే చెప్దామనుకున్నాను, కానీ మంచి పనులకు మీ నలుగురు నాలుగు స్తంభాల్లా నాతో నిలబడతారన్న నమ్మకంతో పూర్తి చేసి చెప్తున్నాను. నేనుండబోయే ఈ ఇల్లు నా తదనంతరం మంచి లైబ్రరీగా మారాలన్నది నా కోరిక. విదేశాల్లో ఉండే మీకెలాగూ ఈ ఆస్తులపై ఆసక్తి ఉండదు. చారిటబుల్ ట్రస్టే ఆ బాధ్యత నిర్వహిస్తుంది. నాలో ధర్మచింతనకి పెట్టుబడి మీ నాన్నగారిదైతే కార్యాచరణకి కారకులు మీరయ్యారు. నేను మీ బాటనే అనుసరించాలనే ఈ నిర్ణయాలు తీసుకున్నాను. నేను పేపర్ల మీద సంతకాలు పెట్టాను. మీరు వచ్చి సంతకాలు చెయ్యండి, రండి అంది లక్ష్మి. నలుగురు షాక్ నుంచి తీరుకునే లోపల విద్యాసాగర్ రావు గారు పేపర్లన్నీ అందించటంతో కొడుకులు మౌనంగా సంతకాలు చేస్తుంటే కోడళ్ళిద్దరూ విసవిసా పైకెళ్ళిపోయారు. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి.